పుష్ప మాటలు విన్న శ్రీలక్ష్మి ఇంకా జాబ్కు వెళ్ళడానికి డిసైడ్ అయ్యి పుష్పను అలా అల్లుకొని ఆల్ the best చెప్పించుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది హుందాగా. శ్రీలక్ష్మి నేనేదో సాధించాను, ఇక నేను జాబ్కు వెళ్తున్నాను అన్నట్లుగా బిల్డప్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ గంగ వసంత ఇద్దరు ఇంకా వద్దు అక్క, మామగారికి తెలిస్తే బాగోదు అన్నట్లుగా చూస్తూ ఉంటారు. అయినా కూడా వినకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు గంగ వచ్చి వసంత దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అక్క మా వారు శ్రీలక్ష్మక్క గురించి ఇంకా మామగారికి చెప్పమంటున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంతలోనే వాళ్ళ మామగారు అయితే అటువైపు నుంచి వస్తూ ఉంటాడు. అది గమనించక వీళ్ళిద్దరు తోడికోడళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వసంతతో ఇంకా చెబుతూ ఉంటుంది గంగ, ఏమంటావక్క వెళ్ళి చెప్దామా, మా వారైతే చెప్పమని చెప్తున్నారు అనగానే ఇంకా శ్రీ వసంత ఉండి వద్దు గంగ, ఇప్పుడు మనం వెళ్ళి చెప్పామే అనుకో కావాలని చెప్పాము అనుకుంటారు. ఎలాగూ అక్క ఇంకా జాబ్కి వెళ్ళింది కదా, ఏం జరుగుతుందో చూద్దాం ఉండు అని చెప్పేసి చెబుతూ ఉంటుంది వసంత. వసంత మాటలు విన్న గంగ ఇంకా ఎలాగైనా మామగారికి తెలియాలి కదా, తెలిస్తేనే కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. వద్దు గంగ, ఇప్పుడు మనం చెబితే మనమే కావాలని ఇరికించామంటుంది అనగానే ఇంకా అటువైపుగా తిరిగి వసంత చూసేసరికి ఇంకా వాళ్ళ మామగారు వచ్చి ఎదురుగా నిలబడతాడు. ఇంకా వసంత షాక్, ఇంకా ఏంటి అక్క ఇలా చూస్తుంది అని చెప్పేసి గంగ అటువైపు చూడగానే వాళ్ళ మామగారు అయితే ఎదురుగా ఉంటాడు. ఇంకా అతన్ని చూసిన గంగ ఒకసారిగా అలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతసేపు గంగని ఏ విధంగా తిట్టాలి అని చెప్పేసి చూస్తూ ఉంటాడు కదా వాళ్ళ మామగారు. ఇంకా ఇప్పుడు నన్ను ఏమంటారు అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇదంతా దీని వెనకాల ఉన్నది మొత్తం పుష్ప. కానీ ఇక్కడ గంగా వసంతలు ఇద్దరు మామగారు ముందు బుక్ అయిపోతారు. మరి ఇప్పుడు ఇక్కడ ఎవరిని తిడతాడు చెంగయ్య వచ్చి? ఇంకా దీని అంతటికీ కారణం పుష్ప కదా. పుష్ప ఏ విధంగా తప్పించుకుంటుంది మామగారి దగ్గర, మరి గంగకి ఏ విధంగా మాటలు పడతాయి, గంగ తన తెలివితో వాళ్ళ మామగారి దగ్గర మరి తన ఎలా తప్పించుకుంటుంది అనేది చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching friends.